హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ మరో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ చేసుకుందామండి. చికెన్ లెగ్ పీస్ రోస్ట్ చేసుకుని ఇలా గ్రేవీ ప్రిపేర్ చేసుకున్నారంటే చాలా రుచిగా ఉంటుందండి. మీరు ఎందులోకి తీసుకున్న రుచి అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మరి సింపుల్గా చేసుకుని గ్రేవీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా అండి. ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఓ చిన్న లైక్ చేసి షేర్ చేసేయండి. ముందుగా బౌల్ తీసుకొని బౌల్లోకి two tablespoon cornflour add చేసుకోవాలండి. చక్కగా ఇలా two tablespoon cornflour add చేసుకున్నాక వన్ టేబుల్ స్పూన్ వరకు మైదా పిండి యాడ్ చేసేసుకోవాలండి. మన స్పైసీకి తగినంత కారం కూడా యాడ్ చేసుకోండి. అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్నదైతేనే బాగుంటుందండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. మీకు చికెన్ మసాలా ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. నేనైతే యాడ్ చేసుకోవట్లేదండి. గరం మసాలా యాడ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు one tablespoon pepper add చేసుకొని చక్కగా మొత్తం మిశ్రమాన్ని మిక్స్ చేసుకుందామండి. కొద్దిగా నిమ్మరసం కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుందండి. కడిగి శుభ్రపరచుకున్న లెగ్ పీసెస్ని ఇందులో యాడ్ చేసుకొని చక్కగా ఈ మసాలా అంతా ఈ లెగ్ పీసెస్కి పట్టే విధంగా చూసుకోవాలండి. ఈ లెగ్ పీసెస్ని కాస్త ఘాట్లు పెట్టుకున్నామంటే మనం వేసిన స్పైసెస్ అంతా లోపల వరకు చక్కగా పోతాయండి. ఇలా చక్కగా మ్యాగ్నేట్ చేసుకొని ఒక పది నిమిషాల వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోండి. డీ ఫ్రిడ్జ్లో డీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం వల్ల మనకి ముక్క అనేది సాఫ్ట్గాను వస్తుంది, వేపుకోవటానికి చాలా బాగుంటుందండి. ఇప్పుడు కాస్త ఆయిల్ యాడ్ చేసుకొని మనం మ్యాగ్నేట్ చేసుకున్న లెగ్ పీస్ని ఒక్కొక్కటిగా తీసి ఆయిల్లో యాడ్ చేసేసుకోండి. ఆయిల్ మరీ హీట్గాను ఉండకూడదు, మీడియం హీట్లో ఉన్నప్పుడు ఈ లెగ్ పీసెస్ని యాడ్ చేసుకుని చక్కగా అన్ని వైపులుగా తిప్పుకుంటూ చక్కగా వేపుకోవాలండి. ఇప్పుడు ఈ ఆయిల్లోనే మనం కర్రీ కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. ఆయిల్ అయితే ఎక్కువగా డీప్ ఫ్రైకి సరిపడా యాడ్ చేసేసుకోకండి. మనకి గ్రేవీకి ఎంత ఆయిల్ అయితే పడుతుందో అంత యాడ్ చేసుకొని మనం ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే మనం కర్రీ కూడా ప్రిపేర్ చేసేసుకోవాలండి. చక్కగా హోల్ గరం మసాలా యాడ్ చేసేసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలండి. చక్కగా ఈ ఉల్లిపాయ వేపుకుందామండి. ఇలా చికెన్ లెగ్ పీస్తో రోస్ట్ చేసుకొని గ్రేవీ ప్రిపేర్ చేసి టేస్ట్ ఒక్కసారి చూడండి, చాలా అద్భుతంగా ఉంటుందండి. ఖచ్చితంగా ఈ రెసిపీని మీరందరూ ట్రై చేయండి, చాలా అద్భుతంగా ఉంది. టేస్ట్ మామూలుగా లేదండి. మీరు ఎందులోకైనా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు రెమ్మ కరివేపాకు, ఒక రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు కూడా యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. చక్కగా ఈ మసాలా అంతా వేపుకుందామండి పచ్చివాసన పోయే వరకు. వైట్ రైస్, బిర్యానీ రైస్ లేదా బగారా రైస్ టిఫిన్స్లలోకైనా చాలా బాగుంటుంది. మీరు ఎందులోకైనా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసేసుకొని రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి.
మనం లెగ్ పీసెస్ మ్యాగ్నేట్ చేసుకున్నప్పుడు సాల్ట్ యాడ్ చేసాం కదండి. ఇప్పుడు గ్రేవీలోకి చూసి కాస్త తగ్గించి యాడ్ చేసుకోండి. ఉల్లిపాయ అనేది కలర్ చేంజ్ అవుతుంది కదండి. ఇలా కలర్ చేంజ్ అవుతుంది అనుకున్నప్పుడు ఒక నాలుగు పెద్ద సైజు బాగా పండిన టమోటాలు, ఒక నాలుగు జీడిపప్పు మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఫైన్గా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు ఆ గ్రేవీని ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. చక్కగా మనం యాడ్ చేసిన టమోటా పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, మన స్పైసీకి తగినంత కారం, వన్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పొడి, ఒక half tablespoon chicken masala add చేసుకొని చక్కగా మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టేసుకోండి. మనకి గ్రేవీ చిక్కగా రావాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా మనం జీడిపప్పుని మిక్సీ పట్టి యాడ్ చేసుకోవాలండి. మనం టమోటాలు మిక్సీ పట్టేటప్పుడే జీడిపప్పు కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టి యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా కసూరి మేతి యాడ్ చేసేసుకొని చక్కగా ఒక్కసారి మిక్స్ చేసుకొని మనకి గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలండి. మీరు గ్రేవీ ఎంత కావాలో చూసుకొని చేస్తున్న క్వాంటిటీని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. చక్కగా ఇలా వాటర్ యాడ్ చేసుకొని మనం ముందుగా డీప్ ఫ్రై చేసుకున్నాం కదండి చికెన్ పీసెస్ని, ఇప్పుడు ఆ లెగ్ పీసెస్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఎక్కువసేపు ఉడికించుకోని అవసరం లేదండి, గ్రేవీ చిక్కపడేదాకా ఉడికితే సరిపోతుంది. మనం లెగ్ పీస్ని ముందుగా డీప్ ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఎక్కువసేపు పట్టదండి. చికెన్ లెగ్ పీస్ రోస్ట్ చేసుకొని ఇలా గ్రేవీ ప్రిపేర్ చేసుకొని తిని చూడండి. దీని రుచి అయితే చాలా అద్భుతంగా ఉందండి, చాలా బాగుంది. మనం లెగ్ పీసెస్ కూడా రోస్ట్ చేసుకున్నాం కదండి, తినేటప్పుడు తినే కొద్దీ తినాలి అనిపించేంత రుచితో ఉంటాయండి. మనం మామూలుగా చికెన్ లెగ్ పీసెస్ని డైరెక్ట్గా గ్రేవీలో యాడ్ చేస్తుంటాం కదండి, అలా యాడ్ చేస్తే స్మెల్ వస్తుందండి. ఇలా ఓసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే అద్భుతంగా ఉందండి. మరి ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఓ చిన్న లైక్ చేసి షేర్ చేసేయండి ఫ్రెండ్స్. ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching.